అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఏదైతే వక్ఫ్ చట్టం సవరణ బిల్లు ఏదైతే పెట్టారో దానిపై మా ముస్లిమ్స్ అందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారు. ఈ యొక్క బిల్లు ప్రవేశపెట్టిన మోడీ గారు కావచ్చు, అంతేకాకుండా ఏదైతే వాళ్ళకి సహకరించినటువంటి టీడీపీ ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం, బీజేపీ వారు అందరూ కూడా దీన్ని ఆమోదించడం చాలా బాధాకరం. ఈ యొక్క వక్ఫ్ మా ముస్లిమ్స్ తాలూకా మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క వక్ఫ్ అనేది ఏదైతే అప్పటి టైంలో ఇచ్చినటువంటి స్థలాలు కావచ్చు, దానికి సంబంధించిన వక్ఫ్ సంబంధించిన ముస్లిమ్స్కి చెందాలనే ఒక ఉద్దేశంతో ఆ రోజు ముస్లిమ్స్ చాలామంది రాజులు అవ్వచ్చు, పేదవారు అవ్వచ్చు, అందరూ కూడా ఈ యొక్క ఆస్తుల్ని ముస్లిమ్స్లకు కేటాయించే విధంగా ఇస్తూ దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని ముస్లిమ్స్లకు మసీదులకు కానీ, కబర్స్థాన్లకు కానీ, పేదవారు ఎవరైనా ముస్లిమ్స్ ఉంటే వారికి కానీ ఈ యొక్క ఆదాయాన్ని ప్రతి ఒక్కరికి అందే విధంగా చెయ్యాలనే ఒక ఆలోచనతో ఆ రోజు ఈ యొక్క ప్లేస్ని వక్ఫ్ చేయడం జరిగింది. కాకపోతే ఈ పరిణామాలు ఎన్నో సంవత్సరాలు శతాబ్దాలుగా ఉన్న ఈ యొక్క వక్ఫ్ ఆస్తులను ఈరోజు చట్టవిరుద్ధంగా రాజ్యాంగాన్నే ఉల్లంఘించే విధంగా ఉందని మా ముస్లింల యొక్క మనోభావం. ఎందుకంటే ఏదైతే మా తాలూకా ముస్లిం సంబంధించిన వక్ఫ్ ఎలా ఉందో అదేవిధంగా హిందూస్ కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, అన్ని మతాల వారు కూడా అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఉన్నాయి ఆస్తులు. కాకపోతే ప్రత్యేకంగా ముస్లిమ్స్ల కొరకే ఇలాంటి చట్టాన్ని తేవడం చాలా బాధాకరం. ఈరోజు ఏదైతే ఇక్కడ నేను స్థానికంగా గాజువాక నివాసుడిగా మా తాత ముత్తంచి ఉన్నామండి. ఇక్కడ ముస్లిమ్స్, హిందూ, క్రిస్టియన్ అనే భేదం ఎక్కడ లేదు. ఆ చిన్నప్పటి సమయంలో హిందువులు పండగలు అవ్వచ్చు, ముస్లిం పండుగలు అవ్వచ్చు, క్రిస్టియన్ పండుగలు అవ్వచ్చు, అందరూ కలిసికట్టుగా చేసుకునేవాళ్ళం. కాకపోతే ఈరోజు బీజేపీ యొక్క నాయకత్వం ఎలా ఉందంటే ముస్లిమ్స్, హిందూ, క్రిస్టియన్ విడదీయాలి, వీటిని విడదీస్తేనే తప్ప రాబోయే రోజుల్లో మీ అధికారాన్ని ముందుకు వెళ్ళలేము అనే ఒక ఆలోచన ఉంది, వాళ్ళు భయం. ఎందుకంటే విడదీస్తే అంటే బ్రిటిష్ పాలన ఎలా చేశారో ఆ విధంగానే చెయ్యాలని ఒక ఆలోచన అది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ప్రజలు గమనిస్తున్నారు. బీజేపీ వాళ్ళకైతే నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను, ఇలాంటి తప్పుడు ఆలోచనలు చేయొద్దు ప్లీజ్. ఎందుకంటే అందరూ కూడా భారతీయులే, ఇక్కడ ఏ క్యాస్ట్ అనేది ఫీలింగ్ ఎక్కడా లేదు, ఇలాంటి ఫీలింగ్ తేవద్దు. అందులో భాగంగా ఎవరైతే బీజేపీకి సపోర్ట్గా మద్దతు ఇచ్చారో, టీడీపీ వారు, జనసేన వారు, మిగతా పార్టీ వారు ఎవరైతే మద్దతు ఇచ్చారో వాళ్ళందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏదైతే తప్పుడు ప్రచారాన్ని చేస్తున్న బీజేపీని మీరు మద్దతు ఇవ్వద్దు, ముస్లిం మనోభావాన్ని దెబ్బతీయొద్దు. మీరు మీలో మీ పార్టీలో కూడా చాలామంది ముస్లిమ్స్ ఉన్నారండి, వాళ్ళని పిల్లండి, కూర్చోబెట్టండి, మాట్లాడండి. ఇలాంటి బిల్లుల వలన ముస్లిమ్స్లు వ్యతిరేకంగా ఉన్నారా లేదా, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలన్నా ఒక ఆలోచన చేసి మీరు చేస్తే బాగుండు. అంతేకాకుండా బీజేపీ ఏదైతే సవరణ బిల్లు పెట్టిందో దాన్ని మీరు మద్దతు ఇవ్వడం చాలా బాధాకరం. కాబట్టి మీ పార్టీ వాళ్ళు ముస్లిమ్స్ కూడా చాలా బాధపడుతున్నారు, కాకపోతే చెప్పలేకపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మీరు ముస్లిమ్స్ తాలూకా వక్ఫ్ చట్టం తాలూకా ఏదైతే మనోభావాలు ఉన్నాయో ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళతో మాట్లాడి మీరు దాన్ని బిల్లుని ఏదైతే మీరు సమర్థించారో దాన్ని మళ్ళీ వాపస్ తీసుకోవాలని టీడీపీని జనసేన కోరుతున్నాం. అంతేకాకుండా మీరు ఏదైతే ముస్లిమ్స్ మాట ఇచ్చి ఈరోజు గెలిచారండి, చాలా ముస్లిమ్స్ మీకు ఓటేశారు. ఎందుకంటే ఏదో మీరు న్యాయం చేస్తారు ముస్లిమ్స్ అనే ఉద్దేశం మీద. కాకపోతే ఈరోజు జరిగిన అన్యాయం మీకు తెలుసు. దీన్ని మీరందరూ కూడా మా ముస్లిమ్స్ యొక్క మనోభావాన్ని తెలుసుకొని రాబోయే రోజుల్లో ఇలాంటివి తప్పుడు సంకేతాలకు ఇచ్చిన పార్టీలకు మీరు మద్దతు పలకకుండా మా అందరి తరపు నుంచి కూడా మీరు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండాలని, మీరందరూ కూడా దీన్ని సహకరించి హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ బాయ్ బాయ్గా ప్రతి సమస్యను ఒకే సమస్యగా తీసుకొని ఇలాంటి చట్టాలను రద్దు చేయాలని మనందరం కలిసికట్టుగా వ్యతిరేకంగా ప్రభుత్వంపై పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏ ప్రభుత్వం అయినా మతపరమైన చర్యలు, రాజ్యాంగాన్ని సవరించడం అలాంటివి జరిగితే మాత్రం ఖచ్చితంగా మన అందరం ఒకటయ్యి ముందుకు వెళ్ళాలని నా తరపు నుంచి రిక్వెస్ట్. కాబట్టి ప్రత్యేకంగా ప్రతి వారికి నేను కోరింది ఒకటే, ముస్లిమ్స్ ఏదైతే వ్యతిరేకంగా చట్టాన్ని తీసుకొచ్చిన వక్ఫ్ని క్రిస్టియన్లు కానీ హిందువులు కానీ అందరూ కూడా మమ్మల్ని సహకరించి ఇలాంటి తప్పుడు ఆలోచనలు చేసే పార్టీలకి సహకరించకూడదని నా యొక్క విజ్ఞప్తి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.